బుద్ధి తక్కువయ్యి నేను ఓవర్గా డైలాగ్ కొట్టాను. నువ్వు మళ్ళీ వచ్చావంటే అయిపోతావు.
అయితే నేను విన్నదంతా నిజమేనన్నమాట. బెన్ టెన్నిసన్ నాకు మంచి వేట.
అది వెళ్ళిపోయిందా?
నువ్వెవరు?
ఇదే నా ఇల్లు. ఇల్లుగానే ఉండేది, ఇప్పుడు చెత్తగా మారింది.
అయితే ఇప్పుడు ఏ సమస్య లేదు.
మనసులో పెద్ద హీరోని అనుకుంటున్నావా?
నేను హెల్ప్ చేయనా?
వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక ఎటువంటి సమస్యలు తీసుకురావద్దు.
ఇక ఇక్కడ ఎటువంటి సమస్య రాదనుకుంటాను.
నా టాయిలెట్ సామ్రాజ్యాన్ని ప్రశాంతంగా ఉంచాలనుకోవడం నా తప్ప. ఇప్పుడు చూడు, ముక్క ముక్కలుగా అయిపోయింది. ఒక్కొక్క ఏలియన్కి ఒక్కొక్క అలవాటు.
ఒక అడుగు వెనకాలే ఉంటాను. అచ్చరే, మీ బిల్డింగ్ని ఇలా నాశనం చేశారే, వాళ్ళకి మీకు ఏదైనా గొడవ?
ఎవరు చెప్పారు? కొంతమంది ఏలియన్స్ కి నాలాంటి బిజినెస్ మ్యాన్ ఇబ్బంది పెట్టడమే పని అయిపోయింది. ఆ ఏలియన్స్ నుంచి బయటపడాలంటే చేతిలో డబ్బు పెట్టాల్సిందే. ఒకవేళ గనక డబ్బులు ఇవ్వలేదనుకో, ఇదిగో ఇలా నాశనం చేసేస్తాయి.
వేరే ఎవరైనా బెదిరించారా?
ఇక్కడుండే అన్ని ఏలియన్స్ కి ఇదే పని. నీతో మాట్లాడేం లాభం, పని చూసుకుంటాను.